Hi viewers, Ram Gopal వర్మకి sridevi అంటే ఒక రకంగా దేవత సమానం అన్నట్టుగా చెప్తాడు. అగైన్ మరలా sridevi topic తెచ్చాడు. ఎందుకు? కేటీఆర్ అనబడే వ్యక్తి అల్లు అర్జున్ని ఒక పావులాగా వాడుకుంటూ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదో చేద్దామని చెప్పి చూశాడు. బట్ చివరికి ఆ కేటీఆర్ అరెస్ట్ కాబోతా ఉన్నాడు ఫార్ములా ఈ రేసింగ్ దానికి సంబంధించి. ఇప్పుడు రామ్ గోపాల్ అనబడే వ్యక్తి కోర్టు ఆయనకేదో ఎగ్జామ్షన్స్ ఇచ్చినట్టుంది, ముందస్తు బెయిల్ ఇవ్వటం లేదంటే అరెస్ట్ చేయకుండా ఉండటం సమయం ఏదో ఇచ్చినట్టున్నారు. ఇక అవి తీసుకొని చెలరేగిపోతున్నాడు. ఏపీది అయిపోయింది, ఇక్కడ తెలంగాణ గెలుపుతున్నాడు. ఏ రకంగా అల్లు అర్జున్ అసలు ఎలా అరెస్ట్ చేస్తారు మీరు? సంజయ్ థియేటర్కి ఆయన వెళ్ళాడు, ఆయన చూస్తున్న జనాలు వచ్చారు, తొక్కిసలాట జరిగింది, చచ్చిపోయారు. అది వాళ్ళ తప్పు, ఈయన తప్పు కాదు. క్షణక్షణ సినిమా అప్పుడు srideviని చూస్తానికి చాలామంది కుప్పలు కుప్పలు జనాలు వచ్చారు. అప్పుడు తొక్కిసలాట జరిగింది, ముగ్గురు చచ్చిపోయారు. మరి sridevi ఇప్పుడు స్వర్గంలో ఉంది. తెలంగాణ పోలీసులు చనిపోయిన sridevi దగ్గరికి వెళ్ళి ఆమె తీసుకొచ్చి అరెస్ట్ చేయండి అని అంటున్నాడు. అంటే ఎంత అహంకారంతో ఉన్నాడు అండ్ ఎంత కొవ్వెక్కి ఎంత బొలుపెక్కి ఉన్నాడు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా, ఎందుకంటే ఒక ఆడబిడ్డ చనిపోయింది, ఒక పిల్లడు చావుబతుల మధ్య ఉన్నాడు, దీని గురించి ఎవడో మాట్లాడట్లా. ఓ రాత్రి జైల్లో ఉండొచ్చాడు అనగానే వీళ్ళు పరామర్శలు హడావులు ఏదేదో చేసుకుంటా పోయారు. యాడి నుంచి వచ్చాడు ఈ అంటారు అర్జున్, అల్లు అర్జున్ ఏదో సాధించి వచ్చాడు అన్నట్టుగా పరామర్శలు హడావులు చేస్తారు సినీ ఫీల్డ్ బ్యాచ్ అంతా. ఇప్పుడు పిల్లడు చావుబతుల మధ్య ఉన్నా కానీ అస్సలు నోరు ఎత్తట్లేదు ఎవరు. ఎత్తున్నటువంటి ఒకళ్ళిద్దరు కూడా ఏం చేస్తున్నారు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఏం కరెక్ట్ కాదు అంటే అట్లయితే ఇంకా చాలా మంది వాళ్ళు కూడా అరెస్ట్ చేయండి అంటాడు. ఇప్పుడు పోలీసులు రావద్దని చెప్పినా వచ్చాడు అల్లు అర్జున్. అది కదా ఇక్కడ అంత క్వశ్చన్ చేస్తుంది. ఆ థియేటర్ యాజమాన్యం వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టి అడ్డదిడ్డంగా వాళ్ళని వీళ్ళని కొడుతూ ఒకరి మీద ఒకరు పడేటట్టు చేసింది వాళ్ళు, బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంది వాళ్ళు. సో పొలిటికల్ సభలు కానీ పుష్కరాలు కానీ రిమైండింగ్ కొంచెం తొక్కిసలాట జరగడం నిజమే. అక్కడ రక్షణ చర్యలు కూడా తీసుకున్నారు, ముందస్తుగా ఇంటిమేషన్లు ఇచ్చున్నారు. ఇక్కడ ముందస్తు ఇంటిమేషన్ లేదు, రావద్దన్న వచ్చాడు. అండ్ అంత ఇన్సిడెంట్ జరిగితే కనీసం దాని మీద ఆ రోజు రెస్పాండ్ అవ్వాలి, తర్వాత రోజు రెస్పాండ్ అవ్వాలి, రెండు రోజుల తర్వాత రెస్పాండ్ అయ్యాడు. బాధ్యతారాహిత్యం కాదా? అండ్ ఎంత నెగ్లిజెన్స్ ఉంది ఇక్కడ. మనం నిన్న మాట్లాడుకున్నాం, మన Catalyst SP channel నేనే ఇచ్చా. ఏమని? ఇదిగో పోలీసులది తప్పు ఉంది, సంజయ్ థియేటర్ యాజమాన్యం తప్పు ఉంది, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళది తప్పు ఉంది, వచ్చినటువంటి ఆడియన్స్ తప్పు ఉంది, సినీ లవర్స్ తప్పు ఉంది, అల్లు అర్జున్ తప్పు ఉంది, మూవీ టీంది తప్పు ఉంది. సింపుల్ చెప్పాలంటే అపరిచితుడు సినిమాలో తన బిడ్డ చనిపోయింది, అంటే అపరిచితుడు వాళ్ళ యొక్క చెల్లి చనిపోయింది. అప్పుడు వాళ్ళ నాన్న వాదిస్తూ ఉంటాడు కోర్టులో, వాళ్ళ పాప చనిపోవడానికి కారణం ఎవరు? ఆ రోజు అక్కడ కరెంటు లైన్ అనేది ఏదైతే ఉందో తెగి నీళ్ళల్లో ఉండింది.
ఈ రిక్షాలో వస్తున్న మూమెంట్లో పాపం యాక్సిడెంట్ అవ్వని మూమెంట్లో పాపం ఆ పిల్లలు ఆ నీళ్ళలో పడింది, కరెంట్ షాక్ చనిపోయింది. Then నీళ్ళు ఎందుకు ఇంకలేదన్నది ఒకటి, లైన్ మెన్ ఎవరన్నది ఒకటి, ఆ ఫోన్ అసలు పనిచేస్తలేదన్నది ఒకటి, telecom department, SID department, revenue వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి అక్కడ తప్పు కనిపించింది అనమాట. ఈవెన్ అల్లు అర్జున్ ఒకే ఒక్కడు, సారీ మన అర్జున్ సినిమా ఒకే ఒక్కడు, అందులో కూడా మీరు చూడండి, దాని పక్కన చీఫ్ సెక్రటరీ ఉంటాడు, తనని అడుగుతూ ఉంటాడు ఇలా తప్పు జరిగింది కదా ఏంటిదంటే వాళ్ళ వల్ల, ఏంటయ్యా మీరంటే ఇదిగో వీళ్ళ వల్ల ఏంటి. Then Allu Arjun అని వస్తుంది చూడండి, అర్జున్ అప్పుడు ఒక డైలాగ్ అంటాడు, ఎవ్రీబాడీ ఏంటి ఇదంతా అంటే మొత్తం ఒక ఫెయిల్యూరేనా, మొత్తం అవినీతేనా, కరప్షన్ అంటాడు. ఎగ్జాక్ట్గా ఈరోజు ఇక్కడ అదే కనిపిస్తా ఉంది సంజయ్ థియేటర్ ఇష్యూలో. కానీ వద్దు వద్దన్న సరే వచ్చాడు. మరి అటువంటి అతను అల్లు అర్జున్ చర్యలు తీసుకోకపోతే ఎట్టా? ఆమె sridevi కానీ, మన చంద్రబాబు కానీ, ఇంకొకరు మరికొన్ని కొన్ని విషయాల్లో కానీ వాళ్ళు జాగ్రత్తలు చెబుతున్నారు అండ్ ముందుగా ఇంటిమేషన్లు ఇస్తున్నారు, సెక్యూరిటీ టైట్గా ఉంది. అయినా సరే జరిగిందంటే అది వేరు. వద్దు వద్దన్న వచ్చాడు అండ్ వచ్చామా వెళ్ళామన్నటువంటి అసలు ర్యాలీలు చేశారు అండ్ పోలీసులకు సంబంధించి ప్రాపర్ వేలో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది లేదు, వాళ్ళు లేరు, ఉన్న సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి ఓవర్ యాక్షన్ చేశారు. తప్పు మీద తప్పు స్పష్టంగా కనిపిస్తున్నా కానీ ఇంకా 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 వెనుక వస్తున్నాడు ఆ రాంగ్ ప్రాబ్లం అంటే, అయితే అల్లు అర్జున్ని బలి చేయటంగానే అతను రెడీ అవుతూ ఉండాలి, లేదు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద పీకల కోపాన్ని తొందరగా ఉండాలి, లేదు ఏపీ నన్ను ఏం చేయలేదు ఏపీ పోలీసులు, మీరు నన్ను ఏదైనా చేయండి అని చెప్పి మంచి కుతూహలంగానే ఉండి ఉండాలి. అంతిమంగా అయితే రాంగ్ ప్రాబ్లంకి చిప్ అయితే దొబ్బింది. ఎప్పుడో ఏదో ఒక ఒకటి రెండు మంచి పనులు చేస్తాడు అనుకున్నాం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా అన్ని మర్చిపోయాడు. మొత్తంగా వచ్చేసి ఏంటి అంటే అందుగా చీకుడుచున్నాడు తయారైపోయాడు.